హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ వ్లాగ్ వచ్చేసరికి మేము kanipakam బ్రహ్మోత్సవాలకు అయితే వెళ్తున్నాం కదా, పుష్పపల్లకకి. సో ఆ రోజు ఇంకా మీకు మేము స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి కూడా నెక్స్ట్ వీడియో షేర్ చేస్తానని చెప్పాను కదా, ఇంకా ఈ రోజు కంటిన్యూషన్ అనమాట. అంటే ఇది సాటర్డే రోజే ఈవినింగ్ ఒక 5:40 5:50 ఆ టైంకి అట్లా మేము స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇంకా మేము మా ఫ్రెండ్ వాళ్ళనమాట. సో మీరు నిన్ననే గెస్ట్ చేసేసి ఉంటారు ఎవరెవరు వెళ్తున్నామని చెప్పేసి. సో ఇక్కడైతే మా బెస్ట్ ఫ్రెండ్ ఉంది కదండి, 17-18 సంవత్సరాల నుంచి మేము ఒకే కాలేజ్లో చదువుకున్నాం. అక్కడ నుంచి కూడా పరిచయం అయిందనమాట. ఇంకా అట్లనే కంటిన్యూ అయిపోయింది మా ఫ్రెండ్షిప్ అన్నది. మధ్యలో ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కొంచెం గ్యాప్ వచ్చేసింది మా ఇద్దరి ఫ్రెండ్షిప్కి కూడా. అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఒక 2-3 ఇయర్స్ గ్యాప్ వచ్చిందిలేండి. సో ఆ తర్వాత అయితే ఇంకా మళ్ళీ మేము పలమనేరుకి షిఫ్ట్ అయిన తర్వాత తను కూడా పలమనేరులోనే ఉంటుంది కాబట్టి ఇంకా అట్లా మీట్ అయ్యాము. సో అట్లా ఇంకా అక్కడ నుంచి కూడా మా ఫ్రెండ్షిప్ అనేది ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. ఇంకా దేవుడి దయ వల్ల లైఫ్ అంతా కూడా మేము ఇలానే కలిసి ఉండాలని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాము. ఇంకా కరెక్ట్గా ఒక 7:30కి ఏమో మేము రీచ్ అయ్యామన్నమాట కాణిపాకంకి. సో ఇంక ఇక్కడ గేట్ అవి కట్టాలి కదా కార్స్కి, తర్వాత వెహికల్స్కి వీటికి. ఇంకా అట్లనే ఇక్కడ గేట్ అయితే కడుతూ ఉన్నారు ఆయన. ఇంక ఇక్కడ నుంచి కూడా మనము అవుట్ కట్ అనమాట ఇది. అంటే kanipakam temple లోపలికి వెళ్ళకుండా ఇది అవుట్ కట్స్ ఉంటుంది కదా, అటు సైడ్ వెళ్ళి పార్కింగ్లో అయితే మనము కార్ పార్కింగ్ చేసేసుకొని ఆ తర్వాత మనము రూమ్ అయితే అరేంజ్ చేసుకున్నాము. సో అంటే రూమ్ బుక్ చేసుకున్నాం అనమాట. మనకి కన్వీనియంట్గా ఉండడానికి పిల్లల్ని తీసుకెళ్తున్నాం కదా, సో పిల్లలకి ఇబ్బంది లేకుండా పిల్లలు నిద్రపోవాలంటే కూడా నిద్రపోవడానికి సౌకర్యంగా అయితే ఉండాలని చెప్పేసి మేము ప్లాన్ చేసుకొని ఇంకా రూమ్ కూడా బుక్ చేసేసుకున్నాం. 2 డేస్ ముందే మా ఆయన బుక్ చేసేసుకున్నారు. సో చెప్పాను కదా మీకు నిన్నటి వ్లాగ్లో అయితే మా ఆయనకి బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారని చెప్పేసి. సో ఆ అన్న అయితే ఇంకా రూమ్ అవి వాళ్ళ షాప్ పైనే అరేంజ్ చేశారు. ఇంకా రూమ్ బుక్ చేసుకున్నాం కాబట్టి ఇంకా అందులో లగేజ్ అంతా కూడా పెట్టుకుందాంలే అని చెప్పేసి, ఇంకా అంటే మనము రూమ్ ఎక్కడైతే బుక్ చేసుకున్నామో అక్కడి నుంచినే మనము దేవుని చూడొచ్చు అనమాట. అంటే పుష్పపల్లకి ఊరేగింపు వస్తుంది కదా రథము, సో అవన్నీ కూడా మనము రూమ్ దగ్గర నుండి చూసేలాగా అయితే మేము బుక్ చేసుకున్నాము. అండ్ ఇంకైతే ఇక్కడ టెంపుల్ అనమాట. ఈ సరౌండింగ్ అంతా కూడా అంటే బ్యాక్ సైడ్ kanipakam వినాయకుడి టెంపుల్ ఉంది కదా, సో ఆ టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట. ఇక్కడ అన్నప్రసాదాలు అంతా కూడా అన్నదానం చేస్తూ ఉన్నారు ప్రసాదాలు. సో ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఇంకా మేము కార్ అవి పార్కింగ్ చేసేసుకొని ఇంకా దిగేసి అయితే రూమ్ దగ్గరికి లగేజ్ అంతా తీసుకెళ్తున్నాము. ఇంకా కొంచెం ఆనందం అనమాట. అంటే అక్కడ ఎందుకు నవ్వుకుంటున్నామంటే లైఫ్లోనే ఫస్ట్ టైం మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసి ఒక ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా జన్మ జన్మలకి ఇది జన్మ ధన్యం అయిపోయింది అన్నట్లుగా ఇక్కడ మేము నవ్వుకొని మాట్లాడుకుంటూ అయితే వెళ్తున్నాం. ఇంకా మా సంతోషానికి హద్దులు లేవు, ఆనకట్టలు కూడా లేవన్నమాట. ఈ 2 డేస్ కూడా ధూమ్ధామ్గా ఎంజాయ్ చేసాం ఫుల్ అనమాట. తను బయటపడదు.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. సో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా 100% ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
సో ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. లగేజ్ అంతా కూడా తీసుకొని వచ్చి పెట్టేసాము. ఇంకా ఫుడ్ కూడా తీసుకొచ్చుకున్నాం కదా ఇంటి దగ్గర నుంచినే, ఇంకా అవన్నీ పెట్టేసాం. రూమ్ అయితే నేను ఇంత సౌకర్యంగా ఇంత కన్వీనియంట్గా ఉంటుందని చెప్పి అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈయన రూమ్ బుక్ చేశాను, దేవుణ్ణి మనం రూమ్ దగ్గర నుండి చూసేలాగా అనేది నాకు చెప్పారు. బట్ ఇంత సౌకర్యంగా ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. జస్ట్ ఓన్లీ ఒక రూమ్ ఉంటుంది, ఆ రూమ్లో మనం ఇంకా కింద చేపలు అవి వేసుకొని పడుకోలేమో అనుకున్నాం. బట్ ఇంకా మనకి వాష్రూమ్ ఇచ్చారు, ఇంకా బెడ్ ఇచ్చారు, ఆ తర్వాత మంచి మిర్రరు, ఇంకా కౌంటర్, ఇవన్నీ కూడా మంచి సౌకర్యంగా ఇచ్చారు. సో మీకు రూమ్ టూర్ అనేది చూపిస్తానులేండి. ఆ లోపు ఇంక ఇక్కడ మేము హ్యాపీనెస్ని ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. మా సంతోషానికి చెప్పాను కదా ఇంకా ఆనకట్టలు లేవని. సో ఆ విధంగా ఇంకా మా హనీ పాపతోటైతే ఇట్లా బెడ్ చాలా స్మూత్గా ఉంది. ఇట్లా మనం కింద కూర్చొని పైకి ఎగిరామంటే ఒక 2 స్టెప్స్ ఎక్స్ట్రా ఎగురుతుంది అనమాట. సో అది ఇంకా తన హ్యాపీగా నవ్వుతూ ఉంటే అట్లా నేను ఇంకా ఎంజాయ్ చేపిస్తూ ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రూమ్కి వచ్చేసాం. అండ్ రూమ్ అయితే ఇదన్నమాట. ఇక్కడ నుంచి కూడా ఇట్లుంది. అండ్ అది వాష్రూమ్. అండ్ ఇక్కడంతా బయట అన్నమాట.
సో ఇంకా ఇక్కడ నుంచి కూడా నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇస్తానులేండి, ఎందుకంటే అక్కడ చాలా డిస్టర్బెన్స్గా ఉంది, ఫుల్ సౌండ్స్ అనమాట. అంటే హరికథలు, తర్వాత చెక్క భజనలు, ఇంకా ఇవన్నీ ఉంటాయి కదా ప్రోగ్రామ్స్, ఇలాంటివి ఉన్నాయి. ఇంకా టెంపుల్ దగ్గర సాంగ్స్ వెళ్తున్నాయి. సో నాటకాలు వేసే వాళ్ళు వేస్తుంటారు, అట్లా కోలాటాలు వేసే వాళ్ళు వేస్తుంటారు, అట్లా ఉంటుంది కదా. ఆ సౌండ్స్ వల్ల డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి నేను ఇంక ఇక్కడ మ్యూట్ చేసేసాను. సో ఇప్పుడైతే చూడండి, ఇక్కడ మీకు ఖాళీగా కనిపిస్తుంది కదా రోడ్ అంతా కూడాను. ఇంకొక 2-3 అవర్స్ తర్వాత చూడండి ఫుల్ ఇంకా రష్గా ఉంటుంది అనమాట. ఇసుకేస్తే నేల పడదు, అంత రష్ ఉంటుంది దేవుడు ఊరేగింపు వచ్చేటప్పుడు. ఇంకా కాసేపు అట్లా బయట నిలబడుకొని ఇంకా ఊపిరి పీల్చుకొని లోపలికి వచ్చేసాము. ఇంకా లోపలికి రాగానే ఇక్కడైతే మేము ఇంటి నుండి తీసుకొచ్చిన ఫుడ్ అయితే తినేస్తూ ఉన్నామంట. ఒక 8 అట్లా అయింది టైము. సో ఇంకా ఫుడ్ అవి తినేసామంటే ఆ తర్వాత అట్లా టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఇంకా అదంతా కూడా కొంచెం పిల్లల్ని చూపించుకొని ఇంకా రథం అవి రెడీ చేస్తూ ఉంటారు పుష్పపల్లకి. సో అవన్నీ కూడా కొంచెం చూసుకొని అయితే వద్దామని చెప్పేసి సో అనుకుంటూ ఉన్నాము. అందుకే ఇంకా పిల్లలు మధ్యలో అక్కడ ఆకలి అన్నారు అనుకోండి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా మేమైతే ఫస్ట్ ఫుడ్ అవి పిల్లలకి పెట్టేసి మేము కూడా తినేసి అయితే ఆ తర్వాత రిలాక్స్గా వెళ్ళి ఎంతసేపు అయినా ఎంత లేట్ అయినా ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా. సో అట్లా అనుకొని అయితే ఇంక ఇక్కడ ఫుడ్ అవి పెట్టిస్తూ ఉన్నాము. ఇంకా మా ఫ్రెండ్ శ్వేత ఉంది కదా, తనైతే చపాతీ అలాగే టొమాటో చట్నీ చేసుకొని వచ్చింది. నేను లెమన్ రైస్ చేసుకున్నాను అనమాట. అంటే కర్డ్ రైస్ అవి ప్లాన్ చేసుకున్నాం, బట్ నైట్ కదా కొంచెం మనం మంచులో అవి తిరుగుతూ ఉంటాం కదా నైట్ అంతా దేవుడి దగ్గర టెంపుల్స్ దగ్గరికి అంతా కూడాను, అందుకని చెప్పి ఊరికే కోల్డ్ అయిపోతుంది ఎందుకులే అని చెప్పి నేను లెమన్ రైస్ చేసుకున్నాను. అండ్ తను చపాతీ టొమాటో గొజ్జు అంటాం మేము, సో అది ప్రిపేర్ చేసుకునింది. ఇంకా ఆ విధంగా అందరికీ కూడా పెట్టించేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ నేను ఇంకా చపాతీ ఒకటి, అలాగే లెమన్ రైస్ కొంచెం, టొమాటో చట్నీ కొంచెం అట్లా పెట్టిస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళందరికీ పెట్టించేసి ఆ తర్వాత మేము తిందామన్నట్లుగా. సో ఇంకా మేము కూడా తినేసాము. ఇంకా అందరం తినేసిన తర్వాత ఒక 8:30కి ఏమో అట్లా కిందకి దిగొచ్చామన్నమాట రూమ్ దగ్గర నుంచి. ఇంకా రాగానే ఇక్కడైతే చూసారు కదా, ఫుల్ ఇంకా లైటింగ్స్ తోటి అయితే ఇంకా ఫుల్ డెకరేషన్స్ అవి చేసేసారు. అండ్ అక్కడ పుష్పపల్లకి కూడా అలంకరణ చేస్తూ ఉన్నారు. మనం ఇప్పుడు రూమ్ దగ్గర నుంచి స్టార్టింగ్ టెంపుల్ ఉంటుంది కదా మహుద్వారము, అటు సైడ్ అంటే కోనేరు సైడ్ అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి కూడా చూసుకుంటూ ఈ కోనేరు సైడ్ అంతా చూసుకుంటూ అట్లా అటుపక్క షాప్స్ ఉంటాయి కదా, అంగడి షాప్స్ అవి, ఇంకా అటుపక్క నుంచి వినాయకుడి టెంపుల్ వెనకాల నుంచి కూడా చూసుకుంటూ వచ్చామంటే మనకి అక్కడ పుష్పపల్లకి డెకరేషన్స్ అవి అలంకరణ చేస్తూ ఉంటారు. సో అక్కడ కాసేపు చూసుకొని ఆ తర్వాత శివాలయంలోకి వెళ్దాము అని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ స్టార్ట్ అయ్యాము. సో ఇప్పుడైతే మనము కోనేరు దగ్గరకు వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ మేము కాసేపు అట్లా స్పెండ్ చేసి ఇక్కడ లైటింగ్ అంతా చూసారు కదా, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎన్ని బాధలున్నా కూడా మర్చిపోవచ్చు అనిపించిందండి నిజంగా. ప్రతి ఒక్కరూ కూడా అందరూ రూమ్స్ తీసుకునేంత సౌకర్యం ఉండదు కదా, మేము కూడా ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ వీధుల్లో పడుకునే వాళ్ళం, ఈ పార్కులో పడుకునే వాళ్ళం అన్నమాట. బట్ ఈసారి మాత్రం 2 ఫ్యామిలీస్ వెళ్తున్నాం, మెయిన్గా నలుగురు పిల్లలు ఉన్నారు కదా అనే ఉద్దేశంతో రూమ్ తీసుకున్నాము. సో బయట ఇట్లా పార్కుల్లో పడుకోవడం అట్లాంటి ఎక్స్పీరియన్స్లు చాలా బాగుంటుంది, న్యాచురల్గా ఉంటాయన్నమాట. దేవుణ్ణి చూడొచ్చు, ప్లస్ మనం అక్కడ పార్క్లో కూడా పడుకోవచ్చు అనమాట చల్ల గాలిలో. సో అట్లనే మేము ప్రతి సంవత్సరం, నేనైతే ప్రతి సంవత్సరం మిస్ అవ్వకుండా వచ్చే ఏదైనా kanipakam లో ఫెస్టివల్ ఉందంటే బ్రహ్మోత్సవాల్లో పుష్పపల్లకి. సో పుష్పపల్లకి తప్పకుండా వస్తానమాట. అంటే ముందు రోజు నా బర్త్డే వస్తుంది 20వ తేదీ సెప్టెంబర్లో, 21వ తేదీ పుష్పపల్లకి వస్తుంది అనమాట ఎవ్రీ ఇయర్. సో అట్లా ఖచ్చితంగా వచ్చి అయితే జస్ట్ చూసుకొనైనా రిటర్న్ వెళ్ళిపోతాం, కానీ ఒక సంవత్సరం కూడా రాకుండా మిస్ చేయలేదు నేను. అట్లనే ఇంకా ఇదంతా కూడా kanipakam అండి. సో kanipakam లో మహోద్వారం ఎదురుగా కోనేరు ఉంటుందన్నమాట. సో ఈ కోనేరు పక్కన చూసారు కదా, అందరూ కూడా ఇక్కడ బెడ్షీట్స్ సాపలు తెచ్చేసుకొని ఇక్కడ ఫ్యామిలీస్ అంతా పడుకొని ఉన్నారు. అండ్ ఇంకా ఈ లైన్లోనే అక్కడ మీకు పింక్ కలర్ శారీ కట్టుకొని కూర్చొని ఉంటారు ఒక ఆవిడ.
సో వాళ్ళు మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అండి. నేను వెళ్తుంటే మా ఆయన్ని చూసి ఫస్ట్ గుర్తుపట్టారంట. సో గుర్తుపట్టి ఇంకా నన్ను పలకరించారు. పోన్లే నాకంటే కూడా మా ఆయన్ని బాగా గుర్తుపడుతున్నారు అనిపించింది. సో పలకరించారనమాట. మేము మీ సబ్స్క్రైబర్స్ అండి, చాలా బాగా మీరు వీడియోస్ చేస్తారు, నాకు చాలా ఇష్టం, మా పిల్లలకు కూడా మీరంటే ఇష్టం అని చెప్తుంటే నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది. సో ఇంకట్లా ఇక్కడ దీపాలు అవి వెలిగిస్తున్నారనమాట. అంటే దేవుడికి ఎదురుగా కోనేరు దగ్గర దీపాలు కర్పూరాలు వెలిగిస్తారు కదా, సో అక్కడ మేము ఇంకా దీపాలు వెలిగిద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చి కోనేరులో కాళ్ళు కడుక్కొని అయితే తలపైన నీళ్ళు చల్లుకుంటున్నాము. ఇంకా వెళ్ళి మన కోరిక ఏదైనా ఉంటే దాన్ని మొక్కుకొని ఇంక ఇక్కడ దీపాలు వెలిగించడం అనమాట. సో అందరూ కూడా వెలిగిస్తున్నారు, ఇక్కడ చూపిస్తాను చూడండి మీకు. సో చూస్తున్నారు కదా, పక్కనే మనకి అమ్ముతూ ఉంటారు. వాటిని తీసుకొని మనం ఇక్కడ నెయ్యి దీపాలు అనమాట. మనకి ఏ కోరిక ఉంటే ఆ కోరిక మొక్కుకొని అయితే ఇక్కడ దీపాలు పెట్టి వెలిగించుకొని నమస్కరించుకొని వెళ్ళడం అనమాట. సో మనం దర్శనానికి అయితే ఇప్పుడు వెళ్ళలేము, ఎందుకంటే లోపల చాలా రష్ ఉంది. మనం ఇప్పుడు వెళ్ళామంటే ఈజీగా ఒక 4 అవర్స్ పైనే పడుతుంది దర్శనం మనకి. 3 అవర్స్ 4 అవర్స్ తిరుమలలో ఎంత టైం పడుతుందో సో దాంట్లో సగమైనా పడుతుంది అనమాట. అందుకని చెప్పేసి మనం అసలే చిన్న పిల్లల్ని తీసుకెళ్తున్నాం కదా, హనీ చిన్న పాప కదా, సో వాళ్ళు ఇబ్బంది పడతారు కాబట్టి మనం మార్నింగ్ టైంలో దర్శనానికి వెళ్ళొచ్చు అని చెప్పేసి నేను ఇప్పుడైతే మేము జస్ట్ ఇక్కడ దీపాలు వెలిగించి దండం పెట్టుకుని వెళ్ళిపోదామని చెప్పేసి అయితే ఇక్కడ వెలిగిస్తూ ఉన్నాము. ఇంకా దీపాలు అవి వెలిగించేసుకొని అయితే మేము బయట వచ్చాము. ఇంకా రాగానే ఇక్కడ మా హనీ అయితే గోరింటాకు పెట్టుకోవాలని చెప్పింది. సో ఇవి మేము చిన్నప్పుడు వేసుకునే వాళ్ళము. అప్పట్లో ఈ మెహందీలని కోన్లని ఇవి ఏమీ మాకు తెలిసేది కాదనమాట. సో నేను చిన్నపిల్లప్పుడు అంటే హనీ అంత ఉన్నప్పుడు, మా చిన్నమ్మాయి ప్రియా ఉంది కదా, ఆ ఏజ్ ఉన్నప్పుడు నాకు ఇవన్నీ తెలియదు. జస్ట్ గోరింటాకు రుబ్బి పెట్టుకోవడం అవి తెలుసు అనమాట. సో అట్లా మేము ప్రతి పండక్కి అంటే ఈ గంగ జాతరకి పలమనేరులో అంగళ్ళు పెడతారు కదా, అట్లా ఈ గోరింటాకు కూడా పెట్టేవాళ్ళు అనమాట. సో అక్కడికి వెళ్ళి ఇలాంటివి వేపించుకునే వాళ్ళం. జస్ట్ అప్పుడు 1 రూపీ 5 రూపీస్ అట్లుండేది కాస్ట్. బట్ ఇప్పుడైతే 100 రూపీస్ ఇచ్చానమాట రెండు అంటే ఇద్దరు పిల్లలకి వేయడానికి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క చేతికి 30 రూపీస్ అనమాట. అట్లా ఇద్దరికి 3 చేతులకు పెట్టినందుకు 90 రూపాయలు తీసుకున్నారు. ఇక్కడ మా అన్న అంటే శ్వేత వాళ్ళ హస్బెండ్ ఉన్నారు కదా, సో తను డబ్బులు ఇచ్చేదానికి వచ్చారు. లేదు నా కోడలికి నేను వేపించానన్నా మీరు ఇవ్వకండి అని చెప్పేసి ఇంక నేనే అక్కడ ఇద్దామని చెప్పి కొట్లాడుతూ ఉన్నాను. సో నేనైతే ఇంక అక్కడ డబ్బులు ఇచ్చేసి ఇంకా మేము అట్లనే చెప్పాను కదా బయట అంతా తిరుక్కొని వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నామని చెప్పి. సో అట్లా ఇంకా అక్కడ మెహందీ అవి పెట్టించుకొని అయితే ఇంకా వస్తూ ఉంటే ఇక్కడ భరతనాట్యము, తర్వాత కూచిపూడి, ఇంకా దేవుడి సాంగ్స్కి ఇట్లా పర్ఫార్మెన్స్లు ఉన్నాయన్నమాట, డ్యాన్స్ ప్రోగ్రామ్స్. సో ఇలాంటివి పిల్లలకి చూపించడం వల్ల వాళ్ళు కూడా మోటివేట్ అవుతారు, ఇలాంటి వాటిపైన ఇంట్రెస్ట్ చూపిస్తారనే ఉద్దేశంతో అయితే నేను ఇంకా ఫ్యామిలీ అంతా పిలుచుకొని అయితే వచ్చేసాను. ఎందుకంటే నాకు ఇవన్నీ ఆల్రెడీ అలవాటు, ఇక్కడ ఇట్లా చేస్తారని. బట్ శ్వేత వాళ్ళకి తెలియదు అనమాట, వాళ్ళు ఫస్ట్ టైం ఈ ఉత్సవాలకు వస్తున్నారు. సో అందుకని చెప్పేసి ఇంకా ఇవన్నీ చూపిద్దామని పిలుచుకొచ్చాను. సో ఈ అమ్మాయి వాళ్ళది వచ్చేసరికి యాక్చువల్లీ గూడూరు అంట, ఇంకా అక్కడ నుంచి వచ్చారండి డ్యాన్స్ ప్రోగ్రామ్కి, బ్రహ్మోత్సవాలకి అని చెప్పి. సో తనైతే నాకు చాలా క్యూట్గా బాగా అనిపించింది ఆ పింక్ శారీలో అయితే. ఇంకా ఈ విధంగా రెడీ అయ్యి ఉంటే చాలా ముచ్చటగా నా పెద్ద కూతురులాగా అనిపించింది. సో అందుకని చెప్పేసి నేను ఇంకా తన్ని హాయ్ చెప్పమని పరిచయం చేసుకొని అక్కడే కూర్చొని మాట్లాడుతూ ఉన్నాను. అండ్ ఇంకా మన ఛానల్ గురించి అడిగింది, చెప్పానమాట. సో చెప్పిన తర్వాత తను కూడా సబ్స్క్రైబ్ చేసుకుంది. సో ఇంకా తనైతే ఇక్కడ స్టేజ్ పైన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉందన్నమాట. ఇంకా అదైతే నేను ఇక్కడ షూట్ చేసి పెట్టాను, తను కూడా చూస్తుందని.
జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
సో ఇంకా చూసారు కదండి, నేను ఫుల్ సాంగ్ అయితే మీకు అక్కడ వినిపించలేను కాబట్టి జస్ట్ కొంచెం అట్లా పెట్టానమాట. ఎంత మంచిగా పర్ఫామ్ చేస్తున్నారంటే లాస్ట్లో ఒకటి మాత్రం మిస్ అయిపోయాను. అంటే వీళ్ళ బ్యాచ్లోనే ఇంకొక బ్యాచ్ అనమాట. వీళ్ళు 4 గ్రూప్స్గా డివైడ్ అయ్యి పర్ఫామ్ చేస్తున్నారు. సో దీంట్లో ఇది ఫస్ట్ గ్రూప్ అనమాట. అట్లా ఇంకా 3 గ్రూప్స్ ఉన్నాయి. అట్లా లాస్ట్లో అమ్మవారి సాంగ్కి అయితే పర్ఫామ్ చేశారు. నిజంగా రెండు కళ్ళు సరిపోలేదు. బట్ నేను అది తీసే టైంకి ఇంకా మర్చిపోయాను అనమాట. ఏముంటుందిలే అనుకున్నాను, బట్ చాలా బాగా చేశారు డ్యాన్స్ అయితేను. ఇంకా అమ్మవారే వచ్చి వాళ్ళ ఒంటిపైన పూన్నట్టు అనిపించింది. బట్ ఆ టైంకే ముందరకంతా జెంట్స్ వచ్చేసారు. ఇంకా వీడియో షూట్ చేసాక ఇబ్బందిగా అనిపించి ఇంకా వెనక్కి వచ్చేసామన్నమాట. అదొకటి మిస్ అయిపోయాము. అండ్ ఇంకా ఇక్కడైతే వినాయకుడు అనమాట. సో యాక్చువల్లీ ఇది ఫస్ట్ క్లిప్పు, అది సెకండ్ క్లిప్పు. బట్ నేను రివర్స్లో వేసేసాను మర్చిపోయి. సో ఫస్ట్ స్టార్టింగ్ వినాయకుడి సాంగ్తో స్టార్ట్ చేశారు ఇక్కడ. సో ఇంకా జనాలు చూసారు కదా, ఇంకా ఫుల్ రష్ అనమాట. ఎంత జనం ఉన్నారంటే ఇంకా అసలు ఇరుకిరుగ్గా ఉన్నింది, కూర్చోడానికి కూడా లేదనమాట అక్కడ. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఇంకా ఫస్ట్ వినాయకుడు సాంగ్తో స్టార్ట్ చేశారు. ఇంకా తర్వాత శివుడు సాంగ్, వెంకటేశ్వర స్వామి అవతారాలు, ఆ తర్వాత కాళికా పరమేశ్వరి అమ్మవారి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇట్లా చాలా చేశారు. సో వాటన్నిటిలో నాకు వీలున్నంత వరకు కొన్ని కొన్ని క్లిప్స్ అయితే నేను షూట్ చేశాను. సో అవన్నీ కూడా మీకు ఇక్కడ షేర్ చేస్తాను, చూసి అయితే మీరు కూడా ఎంజాయ్ చేయండి. కొంతమంది తెలిసి ఉంటుంది kanipakam, కొంతమందికి తెలియదు కదా. సో అట్లా kanipakam temple తెలియని వాళ్ళకి, ఇట్లా బ్రహ్మోత్సవాలు చేస్తారని తెలియని వాళ్ళకి కొంచెం చూసి ఎంజాయ్ చేస్తారన్నట్లుగా నేను ఇవన్నీ కూడా ఓపిక్గా షూట్ చేసి పెట్టడం అయితే జరిగింది. చూసి ఎంజాయ్ చేసేసేయండి.
సో ఇంకా అక్కడ నుంచి కూడా మేము ప్రోగ్రామ్ అంతా చూసుకొని ఇంకా ఎండింగ్లో అమ్మవారి సాంగ్ అయితే మిస్ అయిపోయామని చెప్పాను కదా, సో అదైతే షూట్ చేయలేదు. బట్ చాలా చాలా బాగా చేశారు. ఇంకా అక్కడ నుంచి కూడా మేము అంటే గుడి బ్యాక్ సైడ్కి అయితే వచ్చేసాము. ఇంకా రాగానే ఇక్కడ టెంపుల్ పక్కన అయితే మనకి పుష్ప పల్లకి అయితే రెడీ చేస్తున్నారు. ఇక్కడ చూసారు కదా. సో ఇప్పుడు సగం అలంకరణ అయ్యింది, ఇంకా ఫుల్ అలంకరణ అయితే కంప్లీట్ అవ్వలేదు. ఇది అవ్వడానికి ఇంకా 3 అవర్స్ దాకా పడుతుంది. కరెక్ట్గా మనకి 12కి ఏమో ఊరేగింపు స్టార్ట్ అవుతుంది పుష్ప పల్లకి తేరు అనేది. సో అక్కడ అంటే రథం స్టార్ట్ అవుతుంది అనమాట 12 గంటలకు కరెక్ట్గా. సో అప్పుడైతే మీకు మళ్ళీ నేను చూపిస్తాను. ఇంక ఇక్కడ ఉన్న వేస్టే మనకి నలిపేస్తారు జనాల్లో ఫుల్గా, పిల్లల్ని పెట్టుకొని ఉండలేమని చెప్పి ఇంకా కాసేపు అట్లా నిలబడి కాసేపు చూసేసి ఇంకా అక్కడ నుంచి కూడా మేము శివాలయంలోకి వెళ్దామని చెప్పేసి అయితే ఇంకా బయలుదేరేసాము. సో ఇక్కడైతే చూసారు కదా, రియల్ ఫ్లవర్స్ అండి ఇవన్నీ కూడాను. అసలు ఎన్ని రియల్ ఫ్లవర్స్ ఎక్కడి నుండి తీసుకొచ్చారో మరి, నిజంగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే ఇక్కడ కనిపిస్తున్న ప్రతిదీ కూడా ఇందులో ఏది ప్లాస్టిక్ కానీ ఏది యూజ్ చేయలేదన్నమాట. ఆర్టిఫిషియల్ ఫ్లవర్సే లేవు. A to Z అందులో అంటే అలంకరణలో ఉన్న ప్రతి పువ్వులు కూడా రియల్ ఫ్లవర్స్ అనమాట. రోజాలు కానీ, మల్లెలు కానీ, తర్వాత చాలా బంతి పువ్వులు, చామంతి పువ్వులు, ఇవన్నీ కూడాను రియల్ ఫ్లవర్స్ అనమాట. ఇంకా అక్కడ నుంచి కూడా మేము శివాలయం లోపలికైతే వచ్చేసాము. మనకి kanipakam లోనే వినాయకుడి టెంపుల్ పక్కనే శివాలయం కూడా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, శివుడు, వినాయకుడు, అమ్మవారు, సుబ్రహ్మణ్య స్వామి, వెంకటేశ్వర స్వామి, ఇట్లా అన్ని విగ్రహాలు అంటే ఈ విధంగా అన్ని విగ్రహాలు అయితే పెట్టుంటారు. పార్క్ లాగుంటుందన్నమాట లోపలంతా కూడాను. సో మీకు చూపిస్తాను నేను లోపలికి వెళ్ళిన తర్వాత. ఇది మనకి ఎంటర్ అవ్వగానే శివాలయం లోపలికి స్టెప్స్ దిగగానే ఇక్కడ లోపల పార్క్. ఈ పార్క్లో అయితే మిడిల్లో పెద్ద నంది ఉంటుంది. ఈ నంది పక్కన చుట్టూ అంతా శివుడు, తర్వాత వినాయకుడు, అమ్మవార్లు, వెంకటేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి అట్లుంటారనమాట. ఇక్కడ నంది పెద్దది ఉందని చెప్పాను కదా. ఇక్కడ నిలబడుకొని ఫోటో ఒకటి తీసుకోవడానికి ఒక అరగంట కష్టపడ్డాను. ఎందుకంటే నాన్ స్టాప్గా జనాలు వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. సరే అని చెప్పి ఒకటి రెండు ఫోటోలు అట్లా తీసుకొని అయితే ఇంకా లోపలికి వెళ్ళిపోయామన్నమాట. ఇది మూడవ మహోద్వారం. ఇది ఈ మూడవ మహోద్వారం లోపలికి వెళ్ళగానే మనకి దర్శనానికి వెళ్ళడానికి లోపల ఉంటుందన్నమాట ఓపెన్ ప్లేసు. బట్ మేము లోపలికి దర్శనానికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే ఫుల్ రష్ ఉంది, పిల్లలు ఉన్నారు మెయిన్గా, వాళ్ళ కోసం ఆలోచించే మేము వెనకడుగేయాల్సి వస్తుంది. లేదంటే మేమే పెద్దవాళ్ళమే అయితే వెళ్ళే వాళ్ళము ఎక్కడికైనా కానీ. బట్ పిల్లలు ఇబ్బంది పడతారు కదా అని చెప్పేసి అప్పటికే మా చిన్నమ్మాయికి ఓపిక నశించిపోయింది, కాళ్ళు నొప్పులు వచ్చేసాయని చెప్పి కళ్ళలో నీళ్లు పెట్టుకుంటూ ఉన్నిందనమాట. ఇక్కడ మా దొంగ హనీ చూడండి, బెలూన్ వచ్చి లాక్కొని వెళ్తుంది నాది ఇవ్వు అని చెప్పేసి. సో ఇంకైతే లోపలికి దర్శనానికి ఎట్లా వెళ్ళలేదు కదా అని చెప్పి బయటే కర్పూరం వెలిగించేసుకొని ఇంకా దండం పెట్టేసుకుంటూ ఉన్నాము. ఇంకా ఆ లోపు ఇక్కడ కోలాటం వేస్తున్నారు, చూసేసేయండి మీరు కూడా.
మూసుకొని బుడబుడ కూడదు.
సో ఇంకా చూసారు కదండి, ఆ విధంగా కోలాటాలంతా కూడా వేస్తూ ఉన్నారు. ఇంకా మేము దాదాపు ఒక 1 అవర్ పాటు శివాలయంలోనే కూర్చొని ఉన్నాం. చల్లగా గాలి తోలుతూ ఉన్నింది. సో పిల్లలు కూడా ఫ్రీగా ఉంది అక్కడ, బాగా ఆడుకుంటూ ఉన్నారని చెప్పేసి కూర్చొని ఉన్నాము. ఇంకా కోలాటాలు అవి చూసుకొని అయితే మేము ఇంకా రూమ్ దగ్గరకు వచ్చేసాము. రాగానే ఇక్కడ స్టార్ట్ చేసేస్తున్నారనమాట ఇంకా రథం ఊరేగింపుకైతే. ఇక్కడ ఏంటంటే ఊరేగింపు ఒక 1 అవర్లో స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు ఇంక ఈ విధంగా ట్యాంకర్లతో అయితే వీధంతా కూడా నీళ్లు పట్టేస్తారు. ఎందుకంటే అందరూ కూడా నడుస్తూ వెళ్తూ ఉంటారు కదా. సో దేవుడు ఊరేగింపు వచ్చే ముందు, రథం వచ్చే ముందు ఇట్లా ట్యాంకర్లతోటి నీళ్ళంతా తడిపేస్తారనమాట రోడ్లో. సో ఇంక ఇదంతా అయ్యింది. అక్కడ మీకు కనిపిస్తుంది కదా, అక్కడ పుష్పపల్లకి అంతా రెడీ చేసి పెట్టున్నారనమాట. ఇంకా అక్కడ నుంచి మనం ఉన్న దగ్గరికి రావడానికి ఎంత టైం పడుతుందో తెలియదు. కరెక్ట్గా 12కి అయితే స్టార్ట్ అవుతుందని చెప్పారు. సరే అని చెప్పి మేమంతా ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. పిల్లలు కూడా ఆ టైంకి ఎవరు పడుకోలేదన్నమాట. ఇంకా సరే అందరూ మేల్కొనే ఉన్నారు. మెయిన్గా మనకి అక్కడ కరెక్ట్గా దేవుడు ఊరేగింపు వచ్చే ప్లేస్లో రూమ్ తీసుకోవడం అనేది చాలా బెనిఫిట్ అనిపించింది. సో ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, రథం అయితే కదిలేసింది. ఇంకా అక్కడ నుంచి కూడా స్టార్ట్ అయిందనమాట కరెక్ట్గా 12కేమో. ఇంకా ఇక్కడికి రావడానికి 1:30 ఎంతో అయిందనుకుంటా టైము. కొంచెం ఫాస్ట్గానే లాక్కొని వచ్చేసారులేండి, 12:30 అనుకుంటాను. సో హాఫ్ అన్ అవర్ అంతే. రథం కదిలే దగ్గర నుంచి కూడా మనము ఉన్న రూమ్ దగ్గరికి రావడానికి హాఫ్ అన్ అవర్ ఏమో పట్టింది. 12:35కో 1కో వచ్చేసింది అనమాట. నాకు టైం గుర్తులేదు, మీకు ఎండింగ్లో చూపిస్తానులేండి. సో నేను వీడియో కూడా షూట్ చేశాను ఎంత టైం అయిందని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే మేళాలు, తాళాలు, మంగళ వాద్యాలతో అయితే ఇంకా రథం ఊరేగింపుకైతే సాగుతూ ఉందన్నమాట. సో సగంకైతే వచ్చేసింది. మనకి ఇది కంటైనర్ కాబట్టి సో ఈజీగానే లాక్కొని వచ్చేస్తాం అనమాట. జనాలు లాక్కొని వచ్చేలాగుంటే కొంచెం ఇబ్బంది అయ్యేది కానీ, బట్ ఇది కంటైనర్ కాబట్టి ఈజీగానే వచ్చేస్తుంది అనమాట, చక్రాలు అవి ఉంటాయి కాబట్టి. సో ఇంకా పుష్పపల్లకి రథం అయితే ఓవరాల్గా ఈ విధంగా ఉందండి, లైటింగ్స్ తోటి, ఫ్లవర్స్ డెకరేషన్ తోటి అయితే. అండ్ ఇంకా మనమున్న రూమ్ దగ్గర వరకు అయితే వచ్చేస్తుంది. ఇంకొక 10 నిమిషాల్లో దగ్గరకు అయితే వచ్చేస్తుంది అనమాట. ఎలా ఉన్నిందంటే ఆ ఫీలింగ్ అయితే నిజంగానే చేయి తాకితే చేతికి తగిలేలాగా ఉందన్నమాట అక్కడ. అంటే మేఘాలు మన తలపైన తగిలితే ఏ ఫీల్ ఉంటుందో అట్లా దేవుడు మన రథం అనేది మనమున్న దగ్గర అసలు ఎంత దగ్గర నుండి చూసామంటే, మామూలుగా కింద నుండి చూసేటప్పుడు చాలా ఇబ్బంది అనిపించేది. బట్ ఇట్లా దగ్గర నుండి చూసి ఇట్లా చూడడం అనేది నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు, నాకు మాటలు కూడా రావట్లేదు అనమాట చెప్పడానికి. సో ఇంకా ఈ విధంగా ఉందన్నమాట. కింద ఫ్లవర్స్ డెకరేషన్ చూసారా ఏ రేంజ్లో ఉంది కదండి. అసలు నాకైతే మాటలు రావట్లేదు, అంతా చక్కగా అంతా బాగా అలంకరణ చేశారు.
ప్రతి సంవత్సరం కూడా ఇలానే ఉంటుంది. సో ఇక్కడ ముందరంతా శివుడు పార్వతిని పెట్టారు, మధ్యలో వినాయకుడిని పెట్టారు, అండ్ వెనకాల బ్యాక్ సైడ్ అయితే సుబ్రహ్మణ్య స్వామిని పెట్టారనమాట. సో అట్లా శివుడు పార్వతికి వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామి కొడుకులు కదా, ఇంకా మధ్యలో వినాయకుడు, వెనకాల సుబ్రహ్మణ్య స్వామి, ముందర అమ్మా నాన్న అట్లా ఉన్నారనమాట. చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ శివుడు పార్వతి అనమాట ముందర. అండ్ మధ్యలో వినాయకుడు పెద్దగా కనిపించలేదు, మనం మిద్దెపై నుండి షూట్ చేసాం కాబట్టి ఎంత ట్రై చేసినా కూడా నాకు కనిపించలేదన్నమాట. సరే అని చెప్పి ఇంకా పల్లకైనా చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఫ్లవర్స్ అయితే ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో, అసలు ఎన్ని కేజీలు పువ్వులు పట్టుంటాయో అసలు మీరు గెస్ చేయగలరా? ఈ పల్లకి రెడీ చేయడానికైతే ఇవి కదిరి మల్లె అంటారు కదా, ఆ ఫ్లవర్స్ అన్నమాట. కదిరి మల్లెలతో డెకరేషన్ చేశారు. రోజా పువ్వులు, చామంతి పువ్వులు, ఇంకా అసలు ఒక రకం కాదు, అన్ని పువ్వులు అన్నమాట. మీకు ఇక్కడ క్లియర్గా జూమ్ చేసి చూపిస్తున్నాను ఫ్లవర్స్ అంతా చూసేయండి. వైట్ కలర్ రోజాలు, మెరూన్ కలర్ రోజాలు, ఇంకా చాలా చాలా బాగున్నాయి. రకరకాల పువ్వులతోటి పుష్ప పల్లకి అనేది ఈ విధంగా అలంకరణ చేశారు. ఇంకా ఇదిగోండి ఇక్కడ వినాయకుడు అనమాట. బట్ ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ అడ్డం ఉన్నాయి, కనిపించలేదు. అండ్ పూజకి ఇచ్చే వాళ్ళు ఇస్తూ ఉంటారు, మంగళహారతులు చేపించుకునే వాళ్ళు చేపించుకుంటూ ఉంటారు, కర్పూర హారతులు, ఇంకా మామూలుగా కొబ్బరికాయ అవి పూజకి ఇస్తారు కదా, అట్లా ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత బొరుగులు మిరియాలు మొక్కుకుంటారనమాట. అంటే పిరుపిల్లు అలాంటివి ఉంటాయి కదా ఒంటి మీద, అలాంటివి ఉన్నవాళ్ళు ఇట్లా తేరు పోయినప్పుడు కానీ, ఇట్లా పల్లకిలు రథాలు ఊరేగింపు జరిగినప్పుడు కానీ ఆ బొరుగులు మిరియాలు చల్లి అంటే ఆ రథం పైన చల్లడం వల్ల ఆ పిరుపులు అనేది పోతాయని చెప్పేసి అట్లా మొక్కుబళ్ళు చెల్లించుకుంటూ ఉంటారు. సో చాలా వరకు తేరు జరుగుతుంది కదా, తేరు రోజు మాత్రం మిరియాలు బొరుగులు మిక్స్ చేసి మూటలు లెక్క నమ్ముతారనమాట. చిన్న చిన్న మూటలు అవి తీసి చల్లుతామని మొక్కుకుంటారు. అది మొక్కుకోవడం నిజంగానే నేను కూడా ఒకసారి మొక్కుకున్నాను. నాకు వేలు పైన వచ్చేసింటే ఆ మొగిల్లో అనమాట, మొగిలి తేరు రోజు మొక్కుకున్నాను. అది పోయింది నాకు మొక్కిన వెంటనే. ఇంక వెంటనే నేను తేరుకెళ్ళి నెక్స్ట్ ఇయర్ అంతా చెల్లించేసాను అనమాట. సో అట్లా మీలో ఎంతమందికి తెలుసు అట్లా పురిపిల్లు పోతాయని చెప్పి, ఇట్లా బొరుగులు మిరియాలు చల్లేదని చెప్పి నాకు కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి, ఎంతమందికి తెలుసు ఎంతమందికి తెలియదు అని చెప్పేసి. అండ్ ఇక రథం బ్యాక్ సైడ్ సుబ్రహ్మణ్య స్వామి అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్నారు కదా, నేను కొంచెం జూమ్ చేసి చూపిస్తాను, అంత క్లారిటీ లేదు ఎందుకంటే ఫుల్ లైటింగ్స్తో ఉంది కదా, దానివల్ల ఆ లైటింగ్ వల్ల మనకి క్లారిటీ తక్కువగా అనిపిస్తుంది. ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. సో ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అనమాట. డెకరేషన్స్ అంటే అలంకరణ అయితే ఇంకా అసలు మాటలు రావట్లేదు నాకు చెప్పడానికి, అంత బాగా చేశారనమాట.
సో ఇంకా జనాలు చూసారు కదా, ఇసుకేస్తే నేల పడతనమాట, అంత రష్ ఉంది, అంత జనాలు ఉన్నారు. ఎక్కడెక్కడో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వస్తారండి. బయట ఊర్ల వాళ్ళు కూడా, బెంగళూరు, తమిళనాడు, ఇట్లా ప్రతి చోట నుంచి కూడా వస్తారనమాట ఈ వేడుకలు, బ్రహ్మోత్సవాలు చూడడానికి. సో అట్లా మేము కూడాను ఇంకా చూసేసాము. కరెక్ట్గా టైం ఒక 12:40 ఎంతో అయ్యింది, మీకు ఇప్పుడు చూపిస్తాను తన ఫోన్లో నుంచి. ఇంకా పిల్లలంతా కూడా పడుకొని నిద్రపోయారు. వీళ్ళైతే మేలుకోలేదులేండి రథం వచ్చేంత వరకు కూడా. అండ్ మా హనీ మాత్రం చూసారా మేలుకొని ఉంది మాతో పాటు. ఇంకా తను మేము పడుకున్నప్పుడు పడుకునింది అనమాట. సో ఇక్కడ టైం చూపిస్తాను చూడండి, కరెక్ట్గా 12:35 ఏమో అయ్యింది మన రూమ్ ముందరకి దేవుడు రావడానికి. ఇంకా మేమైతే పడుకొనేస్తామండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends, thank you so much.